హాయ్ మామ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Abdul Mama Telugu Vlogs 99. పదండి చూసేద్దాం. డ్యూటీ కాబట్టి అప్పుడప్పుడు స్ప్రే కొట్టుకోవాలి కాబట్టి. ఈ 100 ఫిల్స్ లేనిదే నాకు రోజు గడవదనమాట. ఈ 100 ఫిల్స్ నేను ఏం చేస్తాననేది, ఈ 100 ఫిల్స్ ఎంత పడుతుంది మన ఇండియా రూపీస్లో అనేది కూడా మీకు చెప్తాను. పదండి. చూడండి, నా గుత్తి, నా గుత్తి అంటే ఏమన్నా నా గుత్తి కాదు స్వామి, కారు బండి బీగాలు ఇవి అన్నమాట. దీంతో కూడా ఏం చేస్తానో చూద్దాం పదండి. తెల్లారి 5 గంటలకు లేచి నేను ఏం చేస్తాను, ఇక్కడ కనపడుతున్నాయి కదా బోకులు, ఈ బోకులు ఎత్తుకొని యాడికి పోతాడా అనేది ఒకసారి కామెంట్లో అయితే చెప్పేయండి మామ. కరెక్ట్గా చెప్పిన వాళ్ళకి ఒక లాలీపాప్ అయితే ఇస్తా. పదండి.
మనమైతే ఎర్లీ మార్నింగ్ 5 ఓ క్లాక్కి లేచి ఒక ఇంపార్టెంట్ పని మీద అయితే బయట వెళ్తున్నాము. ఆ పనిలో భాగంగా మనమైతే లొకేషన్ అయితే ఫీడ్ చేసుకున్నాము. ఈ కువైట్లో లొకేషన్ లేకన్నా ఉంటే కన్నా చక్కగా సముద్రం మధ్యలోకి వెళ్ళిపోతాము. <laughs> లొకేషన్ ముఖ్యం బిగులో.
అయితే మన బండి డీలో ఉంది, అంటే డ్రైవ్ అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే రివర్స్ వెళ్ళాలి కాబట్టి, సో చూడు ఆర్లో వేసినామంటే ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడ ఇది బ్యాక్లో ఏముంది అనేది చూసుకోవచ్చు. ఇట్లా రివర్స్ వెళ్ళొచ్చు అనమాట. ఇంకా ఇదైతే నేను నమాజ్ చదివే మసీద్ అనమాట. ఇంకా ఇక్కడ కనపడేది స్కూల్, ఇది ప్రైవేట్ స్కూలే ఇది చూడండి. ఇక్కడే మనమైతే టీ తాగుతాం ఇక్కడ ఈ షాప్లోనే. నేను చెప్పా కదా 100 ఫీల్స్ దేనికి అంటే, ఆ 100 ఫీల్స్ వచ్చేసి ఈ టీ అన్నమాట. ఈ టీ వచ్చేసి మనకి మన ఇండియా డబ్బుల్లో 28 రూపాయలు పడుతుంది. అంటే 100 ఫీల్స్ అంటే అది ఒక బిల్లు వచ్చేసి 28 రూపాయలతో సమానము. పదండి టీ తాగుదాము. హాయ్, అస్సలాము అలైకుం, నమస్తే మామ, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మరొక కొత్త టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఆ టాపిక్ ఏంటి అంటే చలో పదండి చూద్దాం.
బేసిక్గా ముస్లిమ్స్కి అనేది ఒక మూడు పండగలు ఉంటాయి మామ. ఆ మూడు పండగలో ఒకటి వచ్చేసి రంజాను, ఒకటి వచ్చేసి బక్రీదు, ఇంకోటి వచ్చేసి మొహరము. ఇప్పుడైతే జూలై మాసం కాబట్టి ఆ జూలై నెలలో మొహరం అనేది మేము జరుపుకుంటాము. ఇప్పుడు ఈ మొహరం అనేది ఒక 10 రోజులు అయితే ఉంటుంది మామ. ఏక్ ఖన్, దో ఖన్, తీన్ ఖన్, చార్ ఖన్, పాంచ్ ఖన్, ఛే ఖన్, సాత్ ఖన్ అనేది, సాత్ ఖన్కి వచ్చేసి ఏం చేస్తాము అంటే మేము ఏదైతే ఖాసిం పీర్ ఉంటుందో, అంటే ఏదైతే ఖాసిం పీర్ ఉంటుందో ఆ ఖాసిం పీర్ని ఊరేగించుకొని వచ్చి వేరే వాళ్ళ పీర్లతో మా పీర్లతో వచ్చేసి కలుపుతామన్నమాట. అది ఒకటి. ఎనిమిదో రోజు ఏం చేస్తామంటే అలావా, ఆట్ ఖన్ అంటాం మామ. ఆట్ ఖన్కి మనం అలావా అయితే కాలుస్తాము. అలావా అంటే మనకు అదే మామ, డప్పులు పెట్టి జగ్గనకడి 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 అని వాగిస్తారు కదా, గుర్తుందా మామ? అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అలావా చుట్టూ అయితే తిప్పుతారు, మీరు కూడా చూసి ఉంటారనమాట. ఇంకోటి ఏంటి అంటే నౌఖన్ అంటారు. ఆ ఎనిమిదో ఖన్కి బాగా ఎగిరి జజ్జన్న జజ్జన్న జజ్జనకడి అని తొమ్మిదో ఖన్కి పంచి ఆరేసుకొని ఇట్లా పండుకొని ఉంటారన్నమాట. సో 10వ ఖన్కి ఏం చేస్తామంటే, 10వ ఖన్కి లాస్ట్ డే మామ. 10వ ఖన్ ఏం చేస్తామంటే, అంటే ఇది ఓవరాల్గా 10 రోజులు అయితే ఉంటుంది కదా, ఆ 10 రోజుల్లో 10వ రోజు అంటే దస్ఖన్ అంటాం అనమాట. ఆ రోజు అయితే అందరూ ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉపవాసాలు ఉండి, ఏడ్చే వాళ్ళు ఏడ్చి బాధపడి, ఎందుకంటే ఆ రోజు మా హసేన్ హుసేన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హసేన్ హుసేన్ అయితే షహీద్ అయిన రోజు అనమాట. అంటే ఆ రోజు యుద్ధం చేసి చేసి 1వ ఖన్ నుండి 10వ ఖన్ వరకు యుద్ధం చేసి చేసి వాళ్ళు యోధుల చేతుల్లో 10వ ఖన్కి స్వర్గస్థులైతే అయిపోయినారనమాట. ఓకేనా మామ? ఇది ఉన్న మ్యాటరు. 10వ ఖన్కి మనమైతే అన్ని పీర్లన్నీ, కాసిం పీరు, చిన్న పీర్లు అన్ని ఎత్తుకొని పోయి వేరే వాళ్ళ పీరుతో, ఇప్పుడు మాది బోడంపల్లి అనుకో, మా పీర్లని పీలేరులో వాళ్ళు పీర్లు పెడతారు, వాళ్ళ పీర్లు మన పీర్లని కలుపుకుంటాం అనమాట. కొంతమందికి పీర్లు వస్తారు, ఊగుతారు, ఇది చేస్తారు, అదే చేస్తారు, అది అయిపోతుంది. 10వ రోజు 10వ ఖన్ అయితే అయిపోతుంది. అందులో భాగంగా మీకు ఈ స్టోరీ మొత్తం ఎందుకు చెప్పాను అంటే మామ, ఫస్ట్ ఒక దారిలో వెళ్ళాలా అంటే ఆ దారికి ఒక రోడ్డు వేయాలి అంటే ఆ రోడ్డుకి ఒక రోడ్డు మ్యాప్ అనేది ఉండాలా. ఇప్పుడు నేను ఈటి నుండి నా మస్జిద్కి పోవాలా, ఆ మస్జిద్కి పోవాలి అంటే ఏం చేయాలా, దారి ఉండాలా. కాబట్టి సో ఫస్ట్ ఇదంతా చెప్పినా మీకు స్టోరీ. ఆ 10వ ఖన్లో భాగంగా, ఈ మొహరంలో భాగంగా మన ఇండియాలో ఎలా చేసుకుంటారో అదే విధంగా కువైట్లో అనేవాళ్ళు, కువైట్లో అంటే మామ మా ముస్లిమ్స్లో కూడా రెండు టైప్స్ ఉంటాయి. ఒకటి షియా, ఒకటి సున్నీ అనమాట. సున్నీ అనుకోండి, నబీ సల్లల్లాహు సల్లం వాళ్ళకి మేము ఇది చేస్తాం అన్నమాట, అంటే మేము వాళ్ళని కొలుస్తాం. వీళ్ళు షియా వాళ్ళు ఏం చేస్తారు అంటే మన అలీ అనేసి ఉంటారు కదా, అదే హసేన్ హుసేన్ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళని వాళ్ళు కొలుస్తారనమాట. అందులో భాగంగా కువైట్లో కానీ, సౌదీలో కానీ, ఇరాన్లో కానీ, ఇరాక్లో కానీ, ఇట్లా అన్ని చోట్లలో కూడా మనకి షియా వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కర్బల్లాలు అనేది ఉంటుంది. ఆ కర్బల్లాలో వాళ్ళ వాళ్ళ బాధ అదే లైక్ ఇప్పుడు మనము మసీద్కి ఏ విధంగా అయిపోతే బక్రీద్ కానీ మొహరం ఇదే రంజాన్కి కానీ ఏ విధంగా అయితే మనం అక్కడికి వెళ్ళి అందరూ కలిసి నమాజ్ చదువుకొని ఆలింగనం చేసుకొని ఎలాగైతే మేము వస్తామో ఆ విధంగా వీళ్ళు షియా వాళ్ళు ఏం చేస్తారు అంటే కర్బల్లాలు అనేవి ఉంటాయి. మనకి ఈద్గాలు ఎలా ఉంటాయో అదే విధంగా వీళ్ళకి వచ్చేసి కర్బల్లాలు అనేది ఉంటాయి షియా వాళ్ళకి. ప్రతి ఒక్కరూ సాయంత్రం 7 గంటలకు అనేది వెళ్ళి అక్కడికి వాళ్ళ అలీని తలుచుకొని బాధపడుకుంటా, కొంతమంది ఇట్లా గుండెల్ని బాదుకుంటా ఏడ్చుకుంటా మొత్తం అయితే చేస్తూ ఉంటారు మామ. ఆ ఏవైతే కర్బల్లాలు ఉంటాయో ఆ కర్బల్లాల దగ్గర 10 రోజులైతే ఫుడ్ పెడతారు ఫ్రీగా. ఓకేనా? మనము రంజాన్కి ఏ విధంగా ఒక పద్దులు ఉండే వాళ్ళకి ఏ విధంగా దాతలు వచ్చి ముందుకొచ్చి ఒక పద్దులు ఉండే వాళ్ళకి ఏ విధంగా ఫుడ్ ఇస్తారో ఆ విధంగా వీళ్ళకి కూడా ఫుడ్ ఇస్తారు. ఓకేనా మామ? అందులో భాగంగా ఆ కర్బల్లా దగ్గరికి నేను ఫుడ్ తీసుకొని వచ్చేదానికి వెళ్తా ఉండా. ఓకేనా? ఈరోజు కానీ ఈరోజు ఇక్కడ కువైట్లో వచ్చేసి 11వ రోజు. యాక్చువల్గా నిన్నటితో ఫెస్టివల్ అయిపోయింది. కానీ వాళ్ళు మొహరం అయిపోయిన 3 రోజులకి జియారత్ అనేది చేస్తారు. అంటే చనిపోయిన వాళ్ళకి 3 రోజులకి అదే బట్టలు ఏదో పెడతారు కదా మామ, ఆ విధంగా అయితే వాళ్ళు పెడతారు. సో మొత్తం 13 రోజులు 14 రోజులు వీళ్ళు ఫుడ్ ఇస్తారు. అందులో భాగంగా నేను ఇప్పుడు ఫుడ్ తీసుకొని వచ్చేదానికి కర్బల్లా దగ్గరికి అయితే వెళ్తున్నా. అక్కడ మామ దాదాపు ఒక 10,000 మందికి నేను అడిగా వాళ్ళకి ఎంతమందికి మీరు పెడతారంటే రోజుకి ఒక 20,000 మందికి మేము ఫుడ్ అనేది పెడతాము, దానికన్నా ఎక్కువే వస్తారు అని చెప్పి అయితే చెప్పారు. నాకైతే చాలా సంతోషం వేసింది మామ. నువ్వు ప్లేట్ ఎత్తుకొని పోయి ఇట్లా పెట్టినావంటే చాలు, నీకు ఎంత ఫుడ్ కావాలంటే ఎంతమంది ఇంతమంది అడగరు మామ, ఫుడ్ వేస్తారు. ఆ ఫుడ్ ఎలా వేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తా. చలో ఒకసారి ఇది పెట్టినా చూడండి, ఆ కర్బల్లా లోపల ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఇస్తారని ఇది చూడండి మీరు కూడా. కడక్ కడక్ చాయ్, నీళ్ళే మొత్తం, ఏం యూజ్ లే.
Baba, I take Baba, I take here easy Baba.
చూసా ఉండారా, ఇది మొత్తం place.
I come Baba. The food inside. I take this salan. I'm waiting here.
చూసినారు కదా మామ, ఈడ పైన ఏదైతే ఇచ్చినా మొత్తం అయితే మీరు చూసారు వీడియో. ఈ విధంగా అయితే ఫుడ్ ఇస్తారు మామ. అల్హమ్దులిల్లా మామ, అన్నం కూడా చాలా బాగుంటుంది. మటన్ వేస్తాడు దాంట్లో, మంచిగా పప్పు, ఒకరోజు పప్పు ఇస్తాడు, ఒకరోజు బెండకాయలు కూర ఇస్తాడు. కానీ మామ మనస్ఫూర్తిగా అన్నం పెడతారు. ఆ అన్నం చూస్తేనే అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం మామ. మీరు కూడా ఎంతమందికి తోస్తే అంతమందికి హెల్ప్ చేయండి, ఫుడ్ పెట్టండి. మీరు ఏంది కొన్ని వేలు పెట్టి మీరు పెట్టాల్సిన అవసరం లేదు మామ. మనం సిగరెట్లు తాగుతాం, మందు తాగుతాం, గంజాయి కొడతాం, అంటే మనం కాదులే చెప్పేది, మన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు. సో అందులో ఒక సిగరెట్ 10 రూపాయలు అయినా 10 సిగరెట్లు ఎంత మామ? 100 రూపాయలు అయిపోయాయి. ఆ 100 రూపాయలు నువ్వు 50 రూపాయలు మిగిలి పెట్టుకొని ఒక పూట ఒక టిఫిన్, ఒక భోజనము ఒక 50 రూపాయలు పెట్టి పెడితే అది నీకే కదా మామ పుణ్యం వస్తుంది. ఒక పూట ఒక పేదవాడికి ఆకలి అనేది తీర్చిన వాడు అవుతావు నువ్వు. సో కాబట్టి హెల్ప్ చేయండి మామ, దానం చేయండి, డబ్బులు ఇవ్వద్దండి మామ, దానం చేయండి, దానం చేయండి, మీకు ఎంతో పుణ్యం వస్తుంది మామ. ఓకేనా? బాయ్.
तेरी मेरी मेरी तेरी प्रेम कहानी है। Subscribe.